హరోం హర. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి. అమ్మ మేడపాడు నుంచి శోభయాత్రమ్మ, పాలకాలతో మేడపాడు నుంచి పాదయాత్రమ్మ. పల్లెలో ఉండే సంస్కృతి మేడపాడు నుంచి మాతలు స్వాములు కొలిపి ఈ పాలకావడి యాత్రమ్మ శోభయాత్ర. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి గుడికి పాలకావులతో శోభయాత్రమ్మ. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ గట్టి చెప్పండమ్మా. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి. చూడండమ్మా, మేడపాడు నుంచి పాలకావులతో శోభాయాత్ర నడిచేస్తున్నారమ్మా. మేడపాడు నుంచి మేడపాడు నుంచి మాతలందరూ కూడా శోభాయాత్ర చేస్తారమ్మా. పాలకావులతో శోభాయాత్ర, శోభాయాత్ర. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి. గట్టి చెప్పడమ్మా. సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి. మేడపాడు నుంచి పాలకావులతో శోభాయాత్రమ్మా. మేడపాడు నుంచి పాలకావులతో శోభాయాత్ర. మాతందరూ నడుచరమ్మా శోభాయాత్ర. మేడపాడు నుంచి శోభాయాత్ర జరుపుకుంటా మీ బిక్కవోలు సుబ్రహ్మణ్య స్వామి వారి పాలకావులు సమర్పించడం వస్తున్నారమ్మా. ఆరు పాలకావుళ్ళు చూడండమ్మా, ఆరు పాలకావులతో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలకావులతో శోభాయాత్రమ్మా. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి చెప్పడమ్మా. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి చెప్పడమ్మా. సుబ్రహ్మణ్య స్వామి వారికి. బాబు జాగ్రత్త. మేడపాడు నుంచి శోభాయాత్రమ్మ, పాలకావులతో శోభాయాత్రమ్మ. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి గుడికి, బిక్కవోలు స్వామి వారి గుడికి పాలకావులతో శోభాయాత్రమ్మ. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి మేడపాడు నుంచి పాలకావులతో శోభాయాత్రమ్మ. ఇది పల్లిలో ఉన్న సంస్కృతి. మా మేడపాడు నుంచి బిక్కవాళ్ళకి పాలకావులతో వస్తున్నారమ్మా మాతలు స్వాములందరూ కూడా. హర హర మహాదేవ శంభో శంకర హరం హర. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి. గది చెప్పడమ్మా. సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి. పాలకావులతో శోభయాత్రమ్మ. మేడపాడు నుంచి పాలకావులతో మాతల స్వాములు పాదయాత్ర శోభాయాత్ర. చూడండి, సుతరించండి అమ్మా. పల్లెలో పల్లెలో సంస్కృతి. అలాగే మా ఊరు గ్రామంలో మొట్టమొదటిసారిగా మా మేడపాడు గ్రామం నుంచి పాలకావులతో శ్రీ సుబ్ర సుబ్రహ్మణ్య స్వామి షష్ఠికి వస్తున్నారమ్మా. సుబ్బరాయ షష్ఠికి పాలకావులతో మాత వస్తున్నారమ్మా. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి చెప్పండమ్మా. సుబ్రహ్మణ్య స్వామి వారికి, సుబ్రహ్మణ్య స్వామి వారికి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి. జి మేడపాడు గ్రామం నుంచి అమ్మా మన బిక్కవారికి పాలకావులతో శోభయాత్ర అమ్మా. చూడండి, తరించండి స్వామివారికి. ఇది మా మేడపాడులో మొట్టమొదటిసారిగా జరుగుతున్న పాలకాల శోభయాత్ర. మీ బిక్కవారికి పాదయాత్ర వచ్చిందమ్మా. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి శోభయాత్ర. అరోంహర శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి. చెప్పడమ్మా, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి. అమ్మ మేడపాడు నుంచి ఆరు పాలకావులతో శోభాయాత్ర అమ్మ, పాదయాత్ర తల్లి. చూడండి పాలకావులు తరించండి. శ్రీ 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 సుబ్రహ్మణ్య స్వామి వారికి ఈ పాలకావులతో అభిషేకం జరుగుతామా. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి చెప్పడమ్మా, సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి. ఓం ఓం హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. అమ్మ మేడపాడు నుంచి పాలకావులతో పాదయాత్ర అమ్మ. మేడపాడు నుంచి మా గ్రామంలో మొట్టమొదటిసారిగా ఈ పాలకావులతో పాదయాత్ర దిక్కువడి వస్తుందమ్మా. చూడండి, ధరించండి. ఈ స్వామి ఎంత మహిమగల స్వామి చూడండి. పాలకావులు ఆరు పాలకావులతో మేడపాడు నుంచి పాదయాత్ర. అరోంహర ఓం నమ శివాయ. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, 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 శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వెళ్ళమ్మా, వెళ్ళ వెళ్ళ.
D J Asif S K.
మేడపాడు గ్రామం నుంచి పాదయాత్రమ్మ. జి మేడపాడు గ్రామం నుంచి పాలకావులతో స్వామివారికి సుబ్రహ్మణ్య స్వామి వారి పాదయాత్రమ్మ. జి మేడపాడు గ్రామం నుంచి శ్రీ మన షష్ఠి సుబ్రహ్మణ్య స్వామి వారికి ఆరు పాలకావులతో శోభయాత్రమ్మ. జి మేడపాడు గ్రామం నుంచి ఆరు పాలకావులతో మన బిక్కవోలు సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలతో వస్తున్నారు మేడపాడు నుంచి భక్తులందరూ కూడా శోభయాత్రమ్మ. బాబు జాగల్లమ్మ, జాగల్లి సోగల్ల బాబు. మేడపాడు గ్రామం నుంచి ఆరు పాలకావులతో శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుంది పాదయాత్ర. చూడండి అమ్మా, తరించండి అమ్మా. పాలకావులతో శోభాయాత్రమ్మ, పాలకావులతో శోభాయాత్ర జి మేడపాడు గ్రామం నుంచి, జి మేడపాడు గ్రామం నుంచి సుబ్రహ్మణ్య స్వామి వారి పాలకావుల శోభాయాత్ర పాదయాత్ర మేడపాడు నుంచి ఆరు పాలకావులతో మా మాతలు స్వాములు కలిసి మన బిక్కవోలు సుబ్రహ్మణ్య స్వామి వారి దగ్గరికి ఆరు పాలకావులతో మాతలు స్వాములు కూడా వస్తున్నారమ్మా. ఓం నమ శివాయ. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి, సుబ్రహ్మణ్య స్వామి వారికి. ఇది కని వెరిగిన ఆనందం అమ్మా. ఇలాంటి భాగ్యకరణ మా అదృష్టంగా భావిస్తున్నామమ్మా. ఇలాంటి అంగరంగ వైభవం జరుగుతున్న పాదయాత్ర. ఎక్కడ చూసినా మా పాదయాత్ర చేసే మహిళలు ఉన్నారు, మాతలు ఉన్నారు, స్వాములు ఉన్నారు. మేడపాడు నుంచి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరు పాలకావులతో శోభాయాత్ర. ముందుకెళ్ళు, ముందుకెళ్ళు, ముందుకెళ్ళు. వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు. దిగుడు.